కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పక పాల్గొనవలసిందిగా.
56, 57.
16,000.
16,000 రూపాయలు. 16,000. 61, 62, 63, 64, 64. 16,400. ఏక్ దో 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు తమ్ముడు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు.
6 రూపాయలు.
6 రూపాయలు. 66, 16,600. 66, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు తమ్ముడు, 6 రూపాయలు, 6 రూపాయలు. 16,600. ఏక్ దో అడే పోనీ పోతున్నారు.
ఏ మరి విఐపి.
66, 66, 66, 66, 66, 66.
రక్తాలు ఏరుతున్నాయి. వాడికి రోజు పోలే.
66, 66, 66, 66. 16,600 రూపాయలు. ఏక్ దో అడే.
ఎవరు బాబాయ్? నాదేనా?
66, 66.
ఏడట, ఏడట.
67 రూపాయలు. ఏక్ దో. అరే జరగండి అయ్యా, అబ్బాయి వచ్చిండు.
వదిలేసాడు గారు, అమ్మ వదిలేసాడు గారు.
67, 67. నిన్నట్టు నన్ను కొట్టేస్తా. 67.
రాని, నిన్న ఉందిగా.
67.
బాగుంది క్వాలిటీ, నీయాలుగా నాజుకుంది.
68 రూపాయలు. ఏక్ దో అడే. 68, 68, 68, 68, 68. 72 కొట్టేస్తారు. ఉన్నదే ఏముంది? మీ ఇష్టం. 68, 16,000 68.
50.
8 50, 8 50, 8 50, 8 50. రోజు బెస్ట్ కావాలంటున్నావు కదా, రాదు. 8 50.
50 ఎవరిది?
బాబాయ్.
8 50 నువ్వెంత?
8, 9 రూపాయలు. జరగండి, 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 జరగండి తమ్ముడు రా. 69.
క్వాలిటీ చూడరా.
69, 72 కొట్టేస్తా.
ఏ పోద్దా రా, ఇటు అటు.
69, ఏక్ దో అడే పోనే.
ఆగు, ఆగు బాబాయ్.
అయ్యో.
పట్టి పెట్టి అదే కొట్టానులే.
కొట్టేస్తున్నా ఏంటి? నేను కొట్టేస్తున్నా. ఆసాం నా సంసారకైతే 15కే కొట్టేద్దు ఆసాం అది.
సంసారకైనా కొట్టాలి.
69, 69, 60, నీదే 69. 69.
నేను అడుగు రాబు కట్టే తమ్ముడు, ఏంటంటే
17. తీన్ బార్ 17.
17,000 జెండా.
రాయమంటే సస్తం ఏంది?